ఆ నియోజకవర్గంలో రెండు పార్టీల నుంచి నూతన అభ్యర్థులే బరిలో దిగారు. ఇటీవల రాజకీయాల్లో అరంగేట్రం చేసిన నేతలిద్దరూ చెరో పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ పడుతున్నారు. ఒకరేమో రాజకీయ కుటుంబ వారసత్వం పుచ్చుకుని ఎమ్మెల్యే అభ్యర్థిగా అదృష్టాన్ని పరీక్షించుకుంటుంటే, మరొకరు డాక్టర్గా ప్రజలకు సేవలందించి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన ఆ స్థానంలో వీళ్ళిద్దరూ ప్రత్యర్థులుగా ఢీకొంటున్నారు. ఇంతకీ ఎవరా అభ్యర్థులు? ఆ నియోజకవర్గంలో గెలిచేదెవరు? Let's watch.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి ఓ ప్రత్యేకత ఉంది. ఆ నియోజకవర్గంలో రెండు పార్టీల నుంచి నూతన అభ్యర్థులు బరిలో దిగారు. ఇటీవల రాజకీయాల్లో అరంగేట్రం చేసిన నేతలిద్దరూ చెరో పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఒకరేమో రాజకీయ కుటుంబం వారసత్వాన్ని పుచ్చుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా అదృష్టాన్ని పరీక్షించుకుంటుంటే, మరొకరు డాక్టర్గా ప్రజలకు సేవలందించి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన ఆ స్థానంలో వీరిద్దరూ ప్రత్యర్థులుగా ఢీకొంటున్నారు. వారే ycp బరిలో నిలిచిన ఏపీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి కూతురు కృపాలక్ష్మి కాగా, మరొకరు tdp ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న doctor V M Thomas. A P deputy C M నారాయణస్వామిని రెండుసార్లు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపి డిప్యూటీ సీఎంను చేసిన ఘనత గంగాధర నెల్లూరు నియోజకవర్గానిది. ఎప్పటికప్పుడు అనేక మార్పులు చోటు చేసుకోవడంతో గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థులను అధికార పార్టీ ycp పలుమార్లు మార్చింది. ముచ్చటగా మూడోసారి ప్రకటించిన అభ్యర్థి పేరు ఖరారైంది. మొదట చిత్తూరు ఎంపీ రెడ్డెప్ప పేరు, ఆ తర్వాత రెండు రోజుల అనంతరం మళ్లీ నారాయణస్వామి పేరును ఖరారు చేసిన పార్టీ అధిష్టానం ముచ్చటగా మూడోసారి నారాయణస్వామి కూతురు కృపాలక్ష్మి పేరును ycp అధిష్టానం ఫైనల్ చేసింది. అయితే కృపాలక్ష్మి ఎమ్మెల్యే అభ్యర్థిగా మొదటిసారి పోటీకి సిద్ధమయ్యారు. నారాయణస్వామి రాజకీయ అనుభవం ఈసారి ఎన్నికల్లో ఆమెకు తోడు ఉంటుందని ప్రచారం సాగుతోంది. ఇంటి నుంచే రాజకీయ ఓనమాలు నేర్చుకున్న కృపాలక్ష్మి అందరినీ కలుపుకుపోతారా లేదా అనే చర్చ సాగుతోంది. రాజకీయ వారసురాలుగా ప్రజల వద్ద గుర్తింపు ఉన్న నాయకురాలుగా పేరు తెచ్చుకుంది. తండ్రి నారాయణస్వామి దర్శకత్వంలోనే ఆమె రాజకీయ భవిష్యత్తు ఉందనే వాదన వినిపిస్తోంది. ఇక ఇక్కడి నుంచి tdp ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ విఎం థామస్ బరిలో ఉన్నారు. డాక్టర్గా ఎనలేని సేవలందించిన డాక్టర్ థామస్ chandrababu ను ఇన్స్పిరేషన్ గా తీసుకుని రాజకీయాల్లోకి వచ్చారట. సంతానం లేని ఎంతో మందికి డాక్టర్గా వైద్య సేవలందించి పుత్రప్రాప్తి కలిగేలా చేశారట డాక్టర్ థామస్. గత పది నెలల క్రితం రాజకీయ అరంగేట్రం చేసి గంగాధర నెల్లూరులో tdp టికెట్ దక్కించుకున్నారు. టికెట్ లభించిన వెంటనే నియోజకవర్గం మొత్తం పర్యటిస్తూ వస్తున్నారు. మొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా పోటీకి సై అంటున్నారు. ఇక ఇదే నియోజకవర్గంలోని కార్వేటి నగరం మండలం అల్లాగుంటకు చెందిన వ్యక్తిగా సొంత ఊరిని అభివృద్ధి పథంలో నడపడమే ధ్యేయమనే నినాదంతో డాక్టర్ థామస్ ముందుకు వెళ్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇక జనసేన, బీజేపీ పార్టీలను కలుపుకుని పోవడంలో థామస్ సక్సెస్ అయ్యారట. వారితో పాటు ప్రచార కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలతో మమేకమవుతున్నారని, గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారని కార్యకర్తలు చెప్పుకుంటున్నారు.
గంగాధర నెల్లూరు నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటైంది. మొదటిసారి కుతూహలమ్మ ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆమె tdp లో చేరారు. గంగాధర నెల్లూరు నుంచి నారాయణ స్వామిపై పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో గంగాధర నెల్లూరు సీటును tdp తరఫున ఆనగంటి హరికృష్ణకిచ్చారు. ఆయన కూడా నారాయణ స్వామి చేతిలో ఓడారు. ఆ తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలపై క్లారిటీ లేదు. తాజాగా థామస్ కు పగ్గాలను అందించారు tdp అధినేత chandrababu. ఈసారి గంగాధర నెల్లూరులో ఎలాగైనా గెలవాలని పట్టుదలతో ఉన్న tdp డిప్యూటీ సీఎం నారాయణస్వామి కూతురు కృపాలక్ష్మిని ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. రెండుసార్లు విజయం సాధించిన ఆయన రాజకీయ బలం కూతురుకు ప్లస్ అవుతుందనే టాక్ వినిపిస్తోంది. మరి నియోజకవర్గంలో నారాయణస్వామి హవాకు థామస్ ఎలా బ్రేకులు వేస్తారో చూడాలి. నియోజకవర్గానికి కొత్త కావడంతో ఆయన పార్టీ నేతలు క్యాడర్ను ఎలా కలుపుకుని ముందుకు సాగుతారో చూడాలి. ఇలా ఇద్దరు కొత్త నేతల భవితవ్యం ఈసారి గంగాధర నెల్లూరు నియోజకవర్గం ప్రజల చేతుల్లో ఉందనే టాక్ వినిపిస్తోంది. చూడాలి మరి ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారు, ఎవరిని గెలిపిస్తారు.